హాయ్ అండి, welcome back to our channel. మా ఆయన గారు అయితే బన్ కేక్ తీసుకొచ్చారండి. బన్ కేక్లో లోపల స్టఫింగ్ అనేది కొబ్బరి, టూటీ ఫ్రూటీ పెట్టారు. కేక్ అయితే చాలా వేడిగా ఉంది. అప్పటికప్పుడు చేసినట్టున్నారు, తీసుకొచ్చారు ఈయన. అలాగే ఈరోజు మన వీడియోలో మా ఊర్లో ఉన్న పొగాకు తోటలు చిన్న లొకేషన్లు చూపించబోతున్నాను. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా పూర్తిగా చూసి వీడియోకు చిన్న లైక్ చేయండి. ఇదిగండి, ఇది ఒక పొగాకు తోట. మా ఊర్లో అనేది పొగాకు, మొక్కజొన్న, చెరుకు, మినుము, టమాటా, బొబ్బాస్ తోటలు, వంగ మొక్కలు ఇవన్నీ వేస్తారండి. పల్లెటూరు కదా మాది. ఇదైతే చింత చెట్టు అండి. ఈ చింత చెట్టు కింద చాలా గేదెలు, ఆవులు కడతారు. చాలా చల్లగా ఉంటుంది, చాలా నీడగా ఉంటుందండి చల్లగానే. అందుకని అక్కడ కడతారు. చింత చెట్టు నిండా చింతకాయలే. ఎండ మూల కనిపించట్లేదు కానీ చాలా చింతకాయలు ఉన్నాయి చెట్టు నిండా. చూడండి, ఇప్పుడు కనిపిస్తున్నాయా? ఎండ మూల కెమెరా సరిగ్గా తీసుకోలేదు. అదిగండి పొగాకు తోట. ఇదైతే ఇంకా తయారవ్వలేదు, ఇంకో నెల పడుతుంది. పొగాకు కొడతారు అనమాట. ఇవే మా ఊర్లో ఉన్న పొగాకు చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. ఘాటు పొగాకు అనమాట. ఇది చాలా ఘాటుగా ఉంటుంది. పొగాకు కొట్టినప్పుడు కూడా మాకు ఇళ్ళ దగ్గరికి స్మెల్ వస్తుంది ఘాటుగాని. ఈ పొగాకు రెలుస్తారు అంటారు కదా, రెలిసినప్పుడు చాలామందికి వాంతులు కూడా అవుతాయి, కళ్ళు తిరుగుతాయి. ఇది పొగాకు అంత ఘాటు. గేదెలకైతే దోమతెర వేసారు. గేదెల్ని మా ఊర్లో చాలా బాగా చూసుకుంటారు. చాలామంది అలాగే చూస్తారనుకో. కొంతమంది దోమతెర గట్ట కట్టరు పాపం, అలాగే వదిలేస్తారు. కొంతమంది అయితే దోమతెరలో కడతారనమాట గేదెలకి. ఇది ఒక పంట అండి పొగాకు. ఇది ఇంకా కొట్టలేదు, అది ఇది ఉంది. పొగాకు కొడతామంటే ఆకు నరుగుతారనమాట, అది కొడతామంటే పొగాకు.
అగో కొంచెం కనిపిస్తుంది చూసారా పసుపు రంగులో, అదైతే పొగాకు కొట్టేశారండి. అది పొగాకు కొట్టేసి పందిరికి వేలాడగట్టారు తలకిందులుగా. అలా కడితే ఆకు పచ్చిగా ఉన్నా బాగా మాగుద్ది అనమాట. అదిగో చూసారా, అక్కడ సీన్ అంతా ఖాళీ అయిపోయింది, అదంతా పొగాకు మడే. అదైతే శుభ్రంగా కొట్టేశారనమాట పొగాకు. ఆ చివర కనిపించే చేను పచ్చగా అది మొక్కజొన్న, స్వీడ్ మొక్కజొన్న అనమాట. అది మొక్క చిన్నగానే ఉంటుంది, పొత్తు రెడీ అయిపోద్ది. ఆ పొగాకు మాగిన తర్వాత ముక్కు పొడి కలర్లో వస్తుందండి. అది కాఫీ పొడి కలర్లో వచ్చేద్ది. ఇది ఇక్కడున్న మొక్కలన్నీ నరికేశారనమాట. అలాగా ఇంకొక తోట ఉంది, ఇంకా 2-3 తోటలు ఉన్నాయి కొట్టాల్సినవి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చినట్టయితే వీడియో చిన్న లైక్ చేయండి.